Heroic sequences అందరికీ ఇష్టమే కానీ because is a mass hero, అంత అగ్రెసివ్గా నాకు నాకు ఆయనలో ఉన్న ఎమోషనల్ సైడే ఇష్టం.
Yeah
బీయింగ్ డైరెక్టర్ కొడుకుతో చెప్పేది కానీ that's very excels.
yes.
నాకు ఆయన మీద ఆ, నాకు ఆ పట్టు దొరికేది అప్పుడు. డాన్సులు, ఫైట్లు, వార్నింగ్ సీన్లు, గొప్ప డైలాగులు చెప్పడం we know ఆయన చేసేస్తారని. బట్ ఆ కొడుకుతో చెప్పే సీన్లో ఆ పాజెస్ నిజంగా ఆయనకు గొప్ప కథ లేదేమో అన్నట్టుగా చెప్తారు ఆయన. ఉమ్, ఆ, తర్వాత ఆ తల్లి దగ్గరకు వచ్చి నీ కళ్ళలో చూసి చెప్పాల్సిన మాట నీ కాళ్ళ వైపు చూసి చెప్తున్నానమ్మా అంటే ఆ కళ్ళలో చూడలేడు. Only he can do.
Yeah
Devara టూలో ఇంకో మంచి సీన్ ఉంటుంది, అది ఇప్పుడే చెప్పను నేను.
అంటే జస్ట్ అట్లా మమ్మల్ని అలా వదిలేస్తారనమాట విత్ ఫ్యూ క్వశ్చన్.
దేవరాదే మంచి ఎమోషనల్ సీన్ ఒకటి ఉంటుంది.
ఓహో, అదే మీ మీకు ఇప్పుడు డ్యూయల్ రోల్స్ అనేది it is not a new thing. అయితే ఈ దేవరా సినిమాలో ఉండేటువంటి న్యూ థింగ్ ఏంటంటే ఆ రెండు క్యారెక్టర్స్ ఫేస్ టు ఫేస్ రాలేదు. అంటే దేవరా టూ
వచ్చాయి కదా, కొడుకు తండ్రి ఉన్నారు కదా.
నో NTR NTR అది అది డ్యూయల్ రోల్ అలాగా. సో అది మంచి సీన్ ఉంది అంటే మేబీ మనము వెయిట్ చే
నేను ఇద్దరు కలిసి వస్తున్నారని చెప్పలేదు, మంచి సీన్ దేవరకు ఉంది అని చెప్పాను
మంచి సీన్ దేవరకు ఉందని చెప్పారుగా చాలు.
అంతే. ఒక మంచి ఒక మంచి ఎమోషనల్ సీన్ ఉంది, అది షూట్ చేసాం మేము, ఆ సీన్ బాగుంటుంది.
దేవరకు ఉందని చెప్తే వరకు ఎలాగో ఉంది. ఓకే ఓకే ఇవన్నీ చెప్పి ఊరించేస్తున్నారు. టీజర్ రాకముందే ఒక టీజర్ వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు దేవర టూ?
వచ్చేస్తుంది సుమా త్వరలోనే.
Next
నేను ఫస్ట్ అయితే ఆయనకి ఇప్పుడు కాదు, నాకు తెలిసి ఆగస్ట్లోనే ఎప్పుడో చెప్పాను, ఆగస్ట్లోనే శివ అస్సలు సెప్టెంబర్ ఇరవై ఏడు రిలీజు, ఒక నెల నరనాళ్ళు కనిపించొద్దు నాకు, నేను నిన్ను చూడను, నువ్వు నన్ను చూడ చూసుకోవద్దు, మనం కలవద్దు అసలు, మనం కలిసినా హాయ్ బాయ్ చెప్పుకుందాం, సరదాగా నవ్వుకుందాం, టిఫిన్ కాఫీ ఏదో తాగుదాం, అంతవరకే.
సినిమా గురించి మాట్లాడు.
అసలు సినిమా గురించి దేవర గురించి మాట్లాడదు, because two years was and చాలా హెల్ ఆఫ్ అ జర్నీ.
అందులోనే ఉన్నాం అందరం.
అదే
పొద్దున్నే దేవర గురించి మాట్లాడుకుంటున్నాం, వర గురించి మాట్లాడుకుంటున్నాం, ఆ సముద్రం గురించి మాట్లాడుకుంటున్నాం.
సో ఒక ఒక చిన్న బ్రేక్ కావాలి.
కరెక్ట్.
అసలు ఏమి అసలు పెన్ను కూడా పెట్టొద్దు శివ, హ్యాపీగా go for a nice holiday, మంచి హాలిడేకి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత
Okay వెళ్ళారా శివ శివగారు?
వెళ్ళాలండి.
వెళ్ళలేదా?
వెళ్ళలేదు పాప, మూడు నాలుగు రోజులు లేదు కదా రిలీజ్ అయ్యి.
అప్పుడు ఎప్పుడైతే వెళ్తాం, మూడు మూడు నాలుగు రోజులు, వన్ వీక్ అయింది
ఓకే ఓకే
సరే ఇంకో వారం ఎంజాయ్ చేసి విజయదశమి అయిపోయిన తర్వాత విజయకేతనం ఇంకాస్త ఎగరవేసి
అప్పుడు
అప్పుడు
అప్పుడు వెళ్ళిపోతారు ఆయన, నేను ఆ బాంబేకి వెళ్ళిపోతాను.
ఓకే
కొంచెం ఈ దసరా టైంలో నాకు కొన్ని కొన్ని ఫ్యాంటసీస్ ఉన్నాయి.
ఓకే
ఆ ఊర్లకి ఆ ఊరు వెళ్ళి ఆ థియేటర్లో చూసుకోవాలి, ఈ ఊరు వెళ్ళి థియేటర్లో చూసుకోవాలి నాకు అని.
ఓకే.
ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు అక్కడ. లేదు ఇక్కడికి రా ఇక్కడికి రా అని కొంచెం ఈ ఐదారు రోజులు అది కూడా తీర్చేసుకుంటే.